సంగారెడ్డి జిల్లాలోని గురుకుల పాఠశాల బాలికలను ఎలుకలు కరిచిన ఘటన ఆలస్యంగా వెలుగుచూసింది రామాయంపేట సాంఘిక సంక్షేమ బాలికల పాఠశాలలో పన్నెండు మందిని ఎలుకలు కరిచాయి తొమ్మిదో తరగతి చదువుతున్న సదు బాధిత అమ్మాయిలను ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు కుక్కలు ఎలుకల స్వైర్య విహారం చేస్తున్నా కనీసం పట్టించుకోవడం లేదని విద్యార్థినులు ఆరోపిస్తున్నారు పాఠశాల నిర్వహణ తీరుపై బాలికల తల్లిదండ్రులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు ఎన్నిసార్లు తమ సమస్యలను మొరపెట్టుకుంటున్నా పట్టించుకున్న పాపాన పోలేదని బాపొయ్యారు salah tuh informasi tuh dan mental kerana tuh ini kita relate ini kita relate ini kita relate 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 ఎనిమిది నుంచి తొమ్మిది మంది బాలికలకు ఎలుకలు గడపడం అని ఖర్చింది వాళ్ళ పరిస్థితి చాలా క్రిటికల్గా ఉంది హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు ఇక్కడ లోపల వెళ్ళి చూస్తే క్లీనింగ్ కానీ అక్కడ బాత్రూమ్లు కానీ ఏవి కానీ సరిగా లేవు అంత అస్తవ్యస్తంగా ఉంది ఇక్కడ ఉన్న యజమాన్యాన్ని అడిగితే వాయిస్ ప్రిన్సిపల్ని కానీ ప్రిన్సిపాల్ని అడిగితే ఇక్కడ ఏం పట్టించుకున్నట్టు కానీ పట్టించుకున్న పాపాన లేదు పిల్లలకు చాలా ప్రాబ్లం చాలా ఇబ్బందులు ఉన్నారు ఇక్కడ క్లీనింగ్ కానీ ఏది కానీ సరిగా లేదు బాలికలకు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఇక్కడ ఇంకోటి ఏంటంటే వాయిస్ ప్రిన్సిపాల్ని అడిగితే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఇలా ఎందుకున్నాయని అడిగితే నాకు ఏది కానీ బాధ్యత పూర్తిగా ఇవ్వలేదు నాకు ఏం తెలియదు నన్ను బలి చేయద్దు అని చెప్పేసి మాట్లాడుతున్నారు కాబట్టి దీని మీద చట్టపరంగా చర్యలు తీసుకొని బాలికలకు న్యాయం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను